తమ్నైల్లో చూసిన స్వీటీ అనుష్క బ్యాక్ ఫోటో వల్ల నలభై యాక్సిడెంట్లు జరిగాయి. ఎస్, మీరు వింటున్నది అక్షరాల పచ్చి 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 దూర దూర పండులాంటి నిజం. హైదరాబాద్లోని పంజాగుట్ట సర్కిల్, అక్కడ ఓ పోస్టర్, స్వీటీ అనుష్క, సినిమా పేరు వేదం. ఈ సినిమా రిలీజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అయిన సందర్భంగా ఈ ఫోటో పెట్టారు అక్కడ. మంచు మనోజు, అల్లు అర్జును, స్వీటీ అనుష్క వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో జాగర్లమూడి క్రిష్ దర్శకత్వంలో వచ్చిన సినిమా ఇది. సినిమా బాగున్నా బాగోలేకపోయినా ఫోటో మంచి కసిగా ఉంటుంది. సో అనుష్క బ్యాక్ కనిపించే ఈ ఫోటో అనమాట. అది కటౌట్ పెద్దది. దీన్ని చూసుకుంటూ యాక్సిడెంట్లు జరిగాయి, దీనివల్లే జరిగాయి. మొత్తం యాక్సిడెంట్స్ నలభై. అది తీసేయకపోతే ఇంకా యాక్సిడెంట్లు పెరిగే ప్రమాదం ఉంది. కానీ ప్రాణాలు పోయేటంత పెద్ద యాక్సిడెంట్లు అయితే కాదు. కానీ ఎక్కువగా స్కూటీ మీద, బైక్స్ మీద వెళ్తున్న వాళ్ళు అలా అనుష్క చూసుకుంటూ టపక్కుని గుద్దేసేయడం. సో పోలీసులే వెల్లడించారు ఈ వార్తని. మొత్తానికి అనుష్క ఏమీ చేయకుండానే యాక్సిడెంట్లు అయితే చేసింది. తన చెయ్యి పెట్టకుండా, తన కారుతో గుద్దకుండా యాక్సిడెంట్లు అయితే చేసింది. శభాష్!